A P deputy C M Pawan Kalyan ఆదేశాలను బేఖాతరు చేస్తున్న యాజమాన్యం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం నగరం గ్రామాన్ని ఆనుకుని ఉన్న దేవి సీఫుడ్స్ ఫ్యాక్టరీ వద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలను కూడా లెక్క చేయకుండా కోనోకార్పస్ మొక్కలను విపరీతంగా విచ్చలవిడిగా పెంచుతున్నారు. కోనోకార్పస్ మొక్కల వలన మానవాళికి నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ వాటిని నిషేధించాలని జీవో పాస్ చేయగా రాష్ట్రంలో చాలా వరకు వాటిని తొలగించడం జరిగింది. కానీ దేవి సీఫుడ్స్ కంపెనీ దగ్గర మాత్రం విరివిగా కోనోకార్పస్ మొక్కలు దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వం వారి ఆదేశాలను కూడా లెక్క చేయకుండా వీటిని పెంచడం వలన మానవాళికి చర్మ సమస్యలు, ఆరోగ్య సమస్యలు మరియు భూగర్భ జల సంపద మీద కూడా ప్రభావం చూపుతుందని డిప్యూటీ సీఎం తెలియజేసినప్పటికీ వాటిని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఇప్పటికీ ఆ చెట్లను తొలగించని యాజమాన్యం. ఇప్పటికైనా యాజమాన్యం వారు స్పందించి కోనోకార్పస్ మొక్కలను తొలగించాలని పలువురు కోరుతున్నారు.
Welcome to Y N C. Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి కాకినాడ జిల్లాలో సామర్లకోట వయా గోకవరం వెళ్లే రూట్లో ఏడాకుల మొక్కగా, డెవిల్ ట్రీగా పిలుచుకునే ఈ యొక్క మొక్క కోనోకార్పస్ మొక్కను బ్యాన్ చేయాలని, ఆ మొక్క ఎక్కడున్నా అర్జెంటుగా తుంచేయమని A P deputy C M Pawan Kalyan గారు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఆ ఆదేశాలను ఉల్లంఘిస్తూ ఈ రోజు ఇప్పటికీ కూడా ఇన్ని రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ఆదేశాలు జారీ చేసి ఐదు నెలల నుంచి ఆరు నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ మొక్కను ఇక్కడ ఉంచడం అయితే జరుగుతుంది. అది ఏంటి అసలు ఈ మొక్కను ఎందుకు తుంచలేదు, అసలు దీని పట్ల ఎవరి నిర్లక్ష్యం ఉందనేది మనం అయితే మన ముందు ఆ ఒక వ్యక్తి అయితే ఉన్నారు. ఆయన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ కన్వీనర్ ఇన్ఛార్జ్ ఆయన అయితే మన ముందు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఇప్పుడు ఈ కోనోకార్పస్ మొక్క అసలు ఉంచొద్దు, దీన్ని ఆ ఎప్పటికైనా ఇది మానవానికి హానికరం, ఇది దీని వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయంటారు, ఏంటి అసలు చెప్పండి.
ఇది గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిప్యూటీ గవర్నర్ అయినటువంటి డిప్యూటీ సీఎం గారు కూడా ఆ యొక్క ప్రదేశాల్లో ఈ మొక్కలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మొక్కలన్నింటిని కూడా తొలగించమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదే ప్రకారంగా కాకినాడలో నాలుగు వందలు సుమారుగా నాలుగు వందల మొక్కల్ని ఇమీడియట్ గా దాన్ని తొలగించడం జరిగింది. కానీ ఇక్కడ ఈ దేవి ఫిషరీస్ దగ్గర ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ మొక్కల్ని నాటడం జరిగింది. ఈ మొక్కల వల్ల ప్రజలకు చాలా హానికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ మొక్కలకు వచ్చేటువంటి కాయలు, ఈ కాయలు ఎండిపోయి ఇవి మనుషులు అటు ఇటు వెళ్ళే వాళ్ళకి ఆ దీని ద్వారా శ్వాసకోశ అనేదానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఎందుకైతే డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి ఆదేశాలను వారు ఖాతరు చేయకుండా, లెక్క చేయకుండా ఈ మొక్కలు మరి పెంచుకుంటూ ఎందుకు వస్తున్నారు మాకైతే అర్థం కావటం లేదు. ప్రజలు దీనివల్ల అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారని తెలియజేస్తున్నాను.
ఈ మొక్క ఉంది, ఈ మొక్కకి సంబంధించిన ఈ కాయ ఉంది కదా, ఈ కాయ ఈ పిప్పొడి వల్ల ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే అసలు ఇది చాలా ఇప్పుడు ఈ బయట వ్యక్తులకి వేరే అనుకోవచ్చు. ఇప్పుడు ఈ కంపెనీ ఉంది, ఇక్కడ దగ్గరలో కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు దగ్గర దగ్గర షిఫ్ట్కి వచ్చి ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఉంటారు. దగ్గర దగ్గర రెండు షిఫ్ట్లు నడితే రెండు షిఫ్ట్లకి ఒక ఐదు వేల మంది వరకు ఉంటారు. ఇప్పుడు బయట వ్యక్తులు పక్కన పెట్టుకుంటే కనీసం వీరి కంపెనీని కూడా వీరు కాపాడుకోకుండా, ఆ వీరి కంపెనీలో ఉన్న ప్రజలకు కూడా వీళ్ళు బెయిల్ చేసుకోకుండా ఎందుకు ఈ విధంగా ఉంచారంటారు ఇప్పటి వరకు చెప్పండి?
అంటే చెప్పిన వచ్చినటువంటి జీవోని కూడా లెక్క చేయకుండా ప్రజలు ఎలా పోతే మాకేంటి, ప్రజలతో మాకు పని ఏంటి, మా పని మేము చేసుకుంటున్నాం కదా, మమ్మల్ని ఎవరు అడగరు, మేము ఇచ్చే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, చేసే వాళ్ళకి చేస్తున్నాం అనేటువంటి ధోరణిలోనే మరి దీని ప్రకారంగా చూసుకుంటే అదే ధోరణిలో నడుస్తుందని మేనేజ్మెంట్ నాకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడే కాకుండా ప్రతి చోట కూడా ఈ మొక్కలు ఉన్నాయి, ఎక్కడైతే ఇటువంటి మొక్కలు ఉన్నాయి అన్నిటిని కూడా తొలగించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్, ఇది జిత్తు నాగేశ్వరరావు గారు చెప్పే మాటలైతే. అయితే ఏంటి అసలు ఈ కోనోకార్పస్ మొక్క ఇప్పటి వరకు తుంచకపోవడానికి గల కారణం ఏంటి అంటే ఇక్కడే కాదు, అనేక ప్రదేశాలు ఇంకా చాలా వరకు ఉన్నాయి. ఖచ్చితంగా ఇది ఆ మనం చూసుకున్నట్లయితే ఇటు జగ్గంపేట నుంచి, అంటే ఇటు జగ్గంపేట నుంచి వెళ్తే ఆ ఇటు సామర్లకోట, అదే విధంగా సామర్లకోట నుంచి ఇటు గోకవరం, వైఎస్ జగ్గంపేట, అటు ఆ అన్ని అంత అన్నిటి ప్రాంతాలకి ఇది మెయిన్ పునాదిగా అయితే ఇక్కడ ఉంది. కాకపోతే ఏంటి ఇక్కడ ఈ జగ్గంపేట నియోజకవర్గంలో సంబంధించి గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం ఉందంటారా అసలు ఏంటి?
వాళ్ళే మనిషి మన
ఏదేమైనా సరే ఇది ఖచ్చితంగా ఈ దీనిపైన ఏపీ డిప్యూటీ సీఎం గారి ఆదేశాలు ఉన్నాయి.
పట్టించుకోవట్లేదు.
అదే విధంగా దీని మీద ఒక జీవో అయితే ఉంది. ఏదేమైనా ఖచ్చితంగా ఇది అమలు చేసి ఈ మొక్కలను తీయించాలని వైఎన్సీ.
అంతా కూడా.